హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning.
సీతాకాంత్కి Ramalakshmi చెప్తా ఉంటుంది అనమాట.
Welcome to our channel Sree Padma talks.
గురువుగారు అన్న మాటలు అంటే మనది ఈ జన్మ బంధం కాదు, ఏడేడు జన్మ జన్మల బంధం. ప్రతి జన్మలోనే మీరే మీకే ముందు మరణం వస్తుంది, తర్వాత నాకు వస్తుందని. కానీ ఈ జన్మలో కూడా ముందు మీరు మరణిస్తారు, తర్వాత నేను మరణిస్తాను అని చెప్పారు. ఈ జన్మలో కూడా మన ఇద్దరికీ ప్రమాదం ఉంది, అది కూడా మీరు అయిన వాళ్ళ దగ్గర నుంచే, మీరు సహాయం చేసిన వాళ్ళే మిమ్మల్ని చంపుతారు అని గురువుగారు చెప్పారు. నేను అక్కడ హోమం కూడా చేయిస్తున్నాను స్వామీజీతోటి అని చెప్తుంది. ఈ విషయాలన్నీ నాకు ఎందుకు ముందు చెప్పలేదు రామలక్ష్మి అని అడుగుతాడు. అంటే నాకు కూడా ప్రమాదం ఉంది అని అన్నారు కదా, ఆ విషయం మీకు తెలిస్తే నా కోసం మీరు ఎక్కడైతే గొడవలకి వెళ్ళి మీరు ఏదైనా అవుతారేమో అని నా భయం, అందుకే నేను ఈ విషయం చెప్పలేదు. మీరు బాగుండాలండి, మీరు క్షేమంగా ఉండాలి, నేను ఏమైపోయినా పర్వాలేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి. సరే రామలక్ష్మి, నువ్వు గుడిలోనే ఉండు, నేను వెళ్ళి సిరిని చూసి వచ్చేస్తాను అని అంటాడు సీతాకాంత్. అదేంటండి, ఇంకో మూడు గంటలు ఉంటే తెల్లవారిపోద్ది, ఉండండి ప్లీజ్, వెళ్ళొద్దండి అని అన్నా కూడా, అదేంటి రామలక్ష్మి నువ్వు ఏంటి, నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు నాకు విధిరాత రాసి పెట్టి ఉంటే, నాకు మరణం ఉంది అని విధిరాత రాసి ఉంటే అలాగే జరుగుతుంది. నేను ఇప్పుడు గుళ్ళో ఉన్నా కూడా జరుగుద్ది. అందుకని నేను నా వాళ్ళ కోసం నేను సంతోషంగా చచ్చిపోవటం నాకు కూడా ఇష్టమే అని చెప్పేసి అంటది. అంటే అక్కడ కూడా వాళ్ళ వాళ్ళ చెల్లి వాళ్ళ అమ్మ గురించి ఆలోచిస్తాడు తప్ప పాపం ఇంత చెప్పినా కూడా రామలక్ష్మి గురించి కొంచెం కూడా ఆలోచించడు సీతాకాంత్. అలా కాదండి ప్లీజ్, మిమ్మల్ని నేను వెళ్ళనివ్వను అని అంటది. నువ్వు వెళ్ళనివ్వకపోతే నా మీద ఒట్టే అని చెప్పి ఒట్టు పెట్టేసుకుంటాడు సీతాకాంత్. ఇంకేమీ చేయలేక సరే అయితే పదండి నేను కూడా వస్తాను అంటది. వద్దు నువ్వు ఇక్కడే ఉండంటే, లేదు నేను వస్తాను, మీకు ఏదైనా జరిగితే నేను కాపాడుకుంటానని చెప్పి అంటది. వీళ్ళిద్దరు కారులో బయలుదేరి వస్తూ ఉంటారు. ఈ లోపు అమ్మవారికి దండం పెట్టుకుంటుంది. అమ్మ ఈ రాత్రికి గుడిలోనే ఆపేద్దాము అనుకున్నాను, ఈ గుడిలోనే ఉందాము అనుకున్నాను మా హస్బెండ్ మా ఆయన నేను, కానీ తప్పని పరిస్థితుల్లో వెళ్తున్నానమ్మా, నువ్వే రక్షించమ్మా, నువ్వే కాపాడు అని ఆ తల్లికి దండం పెట్టుకుని కారులో బయలుదేరుతారు. కారులో బయలుదేరేసరికి అక్కడ రౌడీలు ఒక కర్ర అడ్డు పెట్టేస్తారు అక్కడ కొన్ని రాళ్ళతోటి. ఈలోపు ఏంటండి ఏంటి కారు ఆపి కారు ఆపుతాడు సీతాకాంత్. కారు ఆపారేంటండి అని అడిగితే, ఏమీ లేదు ఇక్కడ ఎవరో అర్ధరాత్రి ఈ ఏవో పెట్టారంటే ఎవరో కావాలని పెట్టారేమో, మీరు దిగొద్దు కారు, ఇటు నుంచి వెనక్కి వెళ్ళిపోదాం అంటది రామలక్ష్మి. వద్దు రామలక్ష్మి, మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్తే సిరికి నొప్పులు వస్తున్నాయని ధన టెన్షన్ పడుతున్నాడు కదా, ఇలా తిరిగి వెళ్తే లేట్ అయిపోద్ది, వద్దు ఇలాగే వెళ్దామని చెప్పి ఆ అడ్డు పెట్టిన కర్రలన్నీ తీసేస్తాడు. తీసేసినప్పటికి అప్పుడు రౌడీలు వచ్చేస్తారు అక్కడికి. నలుగురు రౌడీలు వచ్చేస్తారు. మూతికి మొత్తం అన్నీ కట్టుకుని కనపడకుండా మాస్కులు అవి పెట్టుకుని వస్తారు. ముందు నీ చైన్ ఇయ్యి అన్నాడు. అప్పుడు ఏంటి అని అడిగితే, ఏంటి ఎందుకు మీరు, ఎవరు మీరు, మిమ్మల్ని ఎవరు పంపించారని సీతాకాంత్ అడుగుతూ ఉంటే గబగబా కారు దిగి రామలక్ష్మి బయటకు వచ్చేస్తుంది. వచ్చేసినప్పటికి ఏ నీ చైన్ ఇయ్యి అంటే చైన్ ఇచ్చేస్తుంది, బంగారం చైన్ తీసి. నీ తాళి అంటే నీ నేను నా తాళి మట్టుకు ఇవ్వను అంటది రామలక్ష్మి. ఎందుకు ఇవ్వని చెప్పి రామలక్ష్మి మెడలోంచి తాళి లాక్కోవాలని ట్రై చేస్తాడు ఒక రౌడీ. వెంటనే సీతాకాంత్ ఆపుతాడు. ఇంక అక్కడి నుంచి వాళ్ళని చితక్కొట్టేస్తాడు అందరినీ. చితకొట్టి అందులో ఒకడు గన్ చూపించి గన్తో షూట్ చేసేస్తాడు సీతాకాంత్ని. మళ్ళీ రెండోసారి షూట్ చేసినప్పుడు రామలక్ష్మి అడ్డొచ్చేస్తే రామలక్ష్మికి కూడా బుల్లెట్ దిగిపోతుంది. ఇంకా ఇద్దరు కూడా రామలక్ష్మి ఏంటి రామలక్ష్మి నేనున్నాను, నేను నిన్ను రక్షించుకుంటాను అని చెప్పి అంటాడు. చెప్పాను కదండి, గురువుగారు చెప్పారు ప్రమాదం ఉంది అని, కానీ మీరు నా మాట వినలేదు, నా మాటకు విలువ ఇవ్వలేదు. మీరు ఎంతసేపు మీ వాళ్ళు మీ వాళ్ళు అని అన్నారు. పోనీలేండి పర్వాలేదు, నేను మీ చేతుల్లో కళ్ళు మూస్తున్నాను, నాకు అదే సంతోషం. నేను నా ప్రాణం త్యాగం చేసైనా మిమ్మల్ని బతికించాలి అని అనుకున్నాను, మీరు క్షేమంగా ఉన్నారు, నాకు అదే చాలు అంటుంది. అదేంటి రామలక్ష్మి నువ్వు అలా గనక రామలక్ష్మి నువ్వు బాగుంటావు, నేను హాస్పిటల్ తీసుకెళ్తానని చెప్తా ఉంటాడు. ఈలోపు మళ్ళీ రౌడీ వెనక నుంచి వచ్చి దుడ్డు కర్రతో కొట్టేస్తాడనమాట సీతాకాంత్ని. అంటే సీతాకాంత్ని పేల్ద గన్ షూట్ చేసేటప్పుడు సీతాకాంత్కి అడ్డుగే అడ్డు వెళ్ళిపోతే ఆ బుల్లెట్లు రామలక్ష్మికి తగులుతాయి అన్నమాట. సరే అని చెప్పి ఇంకా దుడ్డు కర్రతో కొట్టేగా ఇద్దరు అలా పడిపోతారు. పడిపోయినప్పటికి అప్పుడు రౌడీలు ముక్కు దగ్గర చేయి పెట్టి చూస్తే వీళ్ళిద్దరూ చచ్చిపోయారంటే సరే వీళ్ళని ఎక్కడైనా చెరువు లోయలోని పడేద్దామని చెప్పి వీళ్ళిద్దరిని కారులో ఎక్కించుకుంటారనమాట ఆ రౌడీలు అనమాట. పక్క పక్కనే కూర్చొని ఇద్దరు అనమాట. స్పృహ కోల్పోయారు, వాళ్ళు చచ్చిపోయారో తెలీదు, స్పృహ కోల్పోయారో తెలీదు, మొత్తానికి చచ్చిపోయారని చెప్పి చెప్తారు. అక్కడ ఏమోనేమో స్వామీజీ యాగం గట్టిగా చేయిస్తున్నారనమాట గురువుగారు. వేద మంత్రాలు గట్టిగా చదవండి, ఓ వేద మంత్ర ఉచ్చారణ గట్టిగా జరగండి అని చెప్పి పాపం జ గట్టిగా అక్కడ గుళ్ళు ఏమో మంత్రాలు అవి చదువుతూ యాగం చేస్తూ ఉంటారు అక్కడ పాపం. అక్కడ చేసినప్పుడు ఆ మంటలోని కొన్ని చిటపట్లాడుతూ చిటపట్లాడుతూ వస్తూ ఉంటాయి. అక్కడ ఏదో సీతాకాంత్కి ఏదో ప్రమాదం జరగబోతూ ఉంది, మీరు గట్టిగా చదవండి మంత్రాలని పాపం స్వామీజీ చెప్తా ఉంటారు అక్కడ గురువుగారు. అక్కడేమో పూజ జరుగుతూ ఉంటుంది, ఇక్కడేమో రౌడీలేమో కారు ఎక్కించేస్తారు రామలక్ష్మిని సీతాకాంత్ని. కట్ చేస్తే అక్కడ డెలివరీ గురించి అరుస్తూ ఉంటుంది అనమాట, గట్టిగా అరుస్తూ ఉంటుంది సిరి. గట్టిగా అరుస్తూ ఉంటే ఈలోపు ఓ అటు ఇటు తిరుగుతూ ఉంటారు ఫ్యామిలీ మెంబర్స్ హాస్పిటల్ ముందు. అప్పుడు శ్రీవల్లి అంటది, అత్తయ్య గారు ఏంటి సిరి గురించి టెన్షన్ పడుతున్నారా, ఏం పర్వాలేదు హాస్పిటల్కి వచ్చాం కదా, సిరి బాగానే డెలివరీ అవుతుంది, మీరు టెన్షన్ పడకండి అత్తయ్య గారు అని అంటది శ్రీవల్లి. నాకు సిరి గురించి కాదే, నాకు వేరే టెన్షన్ ఉంటుంది. ఏంటండి సిరి గురించి కాదా మీ టెన్షన్, దేని గురించి టెన్షను అని చెప్పి చెప్తూ ఉంటుంది అనమాట. ఈ లోపు అక్కడికి వస్తాడనమాట రాజీవ్. అంటే ఈ శ్రీలత కూడా తిరుగుతాడు కదా రాజీవ్ అనే రౌడీ, కానీ ఆ రాజీవ్కి శ్రీలతకి సంబంధం ఉంది. సమ్ కొడుకు ముందు భర్త కొడుకన్నా అయ్యి ఉండాలి, లేదంటే వాళ్ళ తమ్ముడు కొడుకు మేనల్లుడైనా అయ్యి ఉండాలి. కానీ ఆ రౌడీ రాజీవ్కి శ్రీలతకి మొత్తానికి రిలేషన్షిప్ ఉందన్నమాట. సరే అని అంటే ఈ లోపు వస్తాడు, మనం అనుకునే పని అయిపోయింది అని అంటాడు. అయిపోయిందా అమ్మయ్య ఇప్పుడు హ్యాపీగా ఉన్నాను అంటే సందీప్ కూడా అంటాడు, అయిపోయిందా పని, ఇంకా మనకు పీడ వదిలింది అని అంటది. ఏంటి ఏంటి అత్తయ్య గారు ఏంటి మాట్లాడుతున్నారు మీరు, అని అంటాడు ధన. అంటే లేదు, ఇలాగ సీతారాములు లేపేశాం పైకి, వాళ్ళ ఆస్తి మనల్ని అనుభవించట్లేదు కదా, అనుభవించనివ్వట్లేదు కదా, మనకు ఆస్తి అడ్డుపడుతున్నారు కదా, వాళ్ళని పైకి లేపేశాం అని అంటే, అదేంటండి మీకు కొంచెం కూడా మానవత్వం లేదా, అలా చంపేయడం ఏంటి, మీరు మారారనుకున్నాను, మీరు మారలేదా అని చెప్పి ధన కొంత ఒక రకమైనటువంటి ఇదైపోతుంది. ఎంతైనా వాళ్ళ అక్క కదా, తోడబుట్టిన అక్క చచ్చిపోయిందంటే తనకి బాధ ఉంటుంది కదా, చాలా ఊగిపోతాడు. ఈ విషయం సిరికి తెలిస్తే ఏంటి పరిస్థితి అని అంటది. సిరికి తెలిస్తే ఏముంది, ఆస్తి అయితే వచ్చింది కదా అనేసి అంటది. ఏ శ్రీవల్లి నువ్వెందుకంటే, పోన్లేండి మన ఆస్తి మన చేతికి వచ్చింది, సరే మీరు సీరియల్లో విలన్లు చూశాను కానీ ఇప్పుడు ఒరిజినల్గా చూస్తున్నాను, మీరు విలన్ అంటే విలనే అత్తయ్య గారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈలోపు సిరి గట్టిగా అరుస్తుంది. ఈలోపు బయటకు నర్సు వస్తుంది. ఏమమ్మా మా సిరికి డెలివరీ అయ్యిందా అంటే బాబు పుట్టాడు అని అంటది. బాబు పుట్టాడా అని చెప్పి సంతోషం పడుతూ ఉంటారు. అప్పుడు ధన నీకు కొడుకు పుట్టాడు అని చెప్పి చెప్తుంది వాళ్ళ అత్తగారు. కానీ మేడం కానీ మేడం మీ అమ్మాయి చనిపోయింది, తల్లి పిల్లని బతికిందామని చాలా ట్రై చేశాం కానీ అవ్వలేదు, సారీ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈ లోపు ఏమో సిరి చచ్చిపోయిందనే విషయం తెలుసుకుని శ్రీలత కింద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడేమో ధన ఏమో లోపలికి వెళ్ళి వాళ్ళ ఆవిడ్ని చూస్తూ ఏడుస్తూ ఉంటాడు. ఉయ్యాల్లో ఉన్న బిడ్డను చూసి ఏడుస్తూ ఉంటాడు. శ్రీవల్లి అత్తయ్య గారు మీరు చేసిన పాపాలు శాపాలుగా మారి మీ కన్న బిడ్డ చనిపోయింది అనేమో శ్రీవల్లి అంటూ ఉంటుంది. శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఈలోపు అక్కడ గురువుగారు హోమం చేయిస్తూ హోమం చేయించేటప్పుడు హోమం మొత్తం వెలిగిపోతూ బాగా వెలిగిపోతూ ఉంది. ఈలోపు ఏంటమ్మా ఏం జరిగిందమ్మా, ఇలా చేసేవేంటమ్మా ఆ భార్యాభర్తల్ని అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. ఈ లోపేమో ఫోటో పెట్టుకుని సోఫాలో కూర్చుని ఫోటో చూస్తూ ఉంటుంది శ్రీలత. ఈ లోపేమో అమ్మ నువ్వు బాధపడకమ్మా, నువ్వు బాధపడితే ఎలాగమ్మా అని అంటూ ఉంటాడు సందీప్. శ్రీవల్లేమో పోలేండి సిరి చనిపోయిన తన కడుపున పుట్టిన బిడ్డను ఉన్నాడు కదా, ఆ బిడ్డలో సిరిని చూసుకుందాము అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఈ లోపేమో అక్కడేమో లాయర్ గారు వస్తారు. పని అయిపోయిందా అని అడుగుతాడు. అంత తొందరగా అవుతుందండి, దానికి టైం పడుతుంది అని చెప్పేమో ఆ లాయర్ గారు అంటూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. సీతాకాంత్ రామలక్ష్మిలు మెయిన్ క్యారెక్టర్ ఈ సీరియల్లో. వాళ్ళు చనిపోతే సీరియల్లో బాగోదు, కానీ ఏదో మొత్తానికైతే ట్విస్ట్ ఉంటుంది. నాకు తెలిసి మళ్ళీ ఏమైనా నందిని క్యారెక్టర్ ఏమైనా ఎంటర్ అవుతుందేమో అని అనుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్.